Audio Jungle.
B R nine T V Telugu News ఛానల్కి స్వాగతం. శ్రీకాకుళం పట్టణంలో అంబేద్కర్ విజ్ఞాన మందిర్ భవనంలో ఏర్పాటు చేసిన దళితుల ఆత్మీయ కలయిక సభలో సామూహిక న్యాయ పోరాట సమితి ప్రధాన కార్యదర్శి డి గణేష్ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దళిత కులాల వారికి అనేక గొప్ప గొప్ప పదవులు ఇస్తూ సత్కరిస్తూ వస్తుందంటూ కూటమి ప్రభుత్వం పనితీరుపై ఆయన హర్షం వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే శ్రీకాకుళం జిల్లాలో దళిత జాతికి చెందిన బోనుల అప్పారావు మాలల కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించినందుకు ఆనందం వ్యక్తం చేస్తూ గణేష్ మరోసారి కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు. మాలల కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించబడ్డ బోనుల అప్పారావు జిల్లా స్థాయిలోనే కాక రాష్ట్ర స్థాయిలో అందరికీ సుపరిచితులని ఆయన అన్నారు. బోనుల అప్పారావు దళితుల అభ్యున్నతి కోసం, దళితుల అభివృద్ధి కోసం, దళితుల సంక్షేమం కోసం ఆయన జీవితాన్నంతా అంకితం చేస్తూ ఎక్కడ ఏ దళితునికి అన్యాయం జరిగినా మొట్టమొదటిగా స్పందించి వాళ్లకు న్యాయం జరిగేలా చూసే బాధ్యత తీసుకునే మంచి వ్యక్తి బోనుల అప్పారావు అని ఆయనను విశేషంగా కొనియాడారు.
బోన్ల అప్పారావు గారు జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే అందరికీ సుపరిచితులు. తన జీవితాన్ని మొత్తం దళితుల అభ్యున్నతి కోసం, దళితుల అభివృద్ధి కోసం, దళితుల సంక్షేమం కోసం దారపోసినటువంటి గొప్ప వ్యక్తి. అంతేకాదు, ఎక్కడ ఏ దళితులకు అన్యాయం జరిగినా ఆయన వెంటనే స్పందించి తనకి చేతనైనటువంటి సహాయాన్ని చేసి వాళ్ళు అప్పులు చేసుకునే పరిస్థితి బోన్ల అప్పారావు గారికి ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం గుర్తించి ఆయనకి మాల కార్పొరేషన్ డైరెక్టర్గా ఇవ్వడాన్ని శ్రీకాకుళం జిల్లా దళిత సంఘాల జేఏసీ పక్షంగా మేము హర్షాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా దళితుల అభ్యున్నతికి సంబంధించి, దళితుల సంక్షేమ పథకాలకు సంబంధించి, ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి, అలాగే భూమి కొనుగోలు పథకానికి సంబంధించి ఈ ప్రభుత్వం బాగా స్పందించాలని, ఆ రకంగా దళితులు మన్ననలు పొందాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.